Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో పవన్ కళ్యాణ్ గారి they call him O G అనే మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్ తీసుకొచ్చి చిన్న అప్డేట్ పోయి, సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ చూసుకుంటే మాత్రమే ఇక్కడ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అన్ని ఈ మొత్తం నాలుగు రోజుల బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ మొత్తం చెప్తాను. ఇక్కడ డే వన్లో చూసుకుంటే డే వన్ కూడా డే జీరో చూసుకోవాలి, ఎందుకంటే ప్రీమియర్ షోస్ పడ్డాయి కదా. సో ప్రీమియర్ షో రోజే నైట్, సారీ ప్రీమియర్ ఒక రోజు నైట్ కాబట్టి ట్వంటీ వన్ క్రోర్స్ వచ్చినాయి. Day one sixty three crores, day two seventeen point eight five crores, day three seventeen point seven crores, day four కూడా సెవెంటీన్ పాయింట్ ఫోర్ క్రోర్స్తో పాటే మంచిగా స్టేబుల్గా పోయిందనమాట. నాలుగు రోజులు బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అనుకోవచ్చు. సో ఇక్కడ ఓవర్సీస్ చూసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్ ఉంది. ఇండియన్ గ్రాస్ చూసుకుంటే one forty five point eight five crores, Indian net చూసుకుంటే one forty point one crores ఉంది. ఓవరాల్గా అంటే వరల్డ్ వైడ్గా ఇంటర్నేషనల్ నేషనల్ అంతా అంతా కలుపుకుంటే రెండు వందల point eighty five crores box office collections వచ్చినాయి. ఇది నాలుగు రోజులకు సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అనుకోవచ్చు. అండ్ మెల్లమెల్లగా పోయి ఉట్టి ఇదొక్కటే కాకుండా మనకి నార్త్ సైడ్ అని, Telugu side, east side, west side అని అక్కడ మోస్ట్లీ లైక్ సింపుల్ చెప్పుకోవాలంటే రెండు లక్షలు మూడు లక్షలు లైక్ లోపల ఇరవై ఇరవై ఐదు అట్లా zero point two five zero point three five crores అన్నట్టు తక్కువ వచ్చినాయి అనమాట. అవి పక్క పెట్టేస్తే వరల్డ్ వైడ్గా మాత్రము పవన్ కళ్యాణ్ ఓజీకి మాత్రమే రెండు వందల పాయింట్ ఎయిటీ ఫైవ్ క్రోర్స్ వచ్చినాయి. సో మోస్ట్లీ ఇవాళ సాయంత్రం కల్లా కొంచెం రౌండ్ ఫిగర్స్ రావచ్చు. సో అండ్ సోషల్ మీడియాలో ఏవైతే వేరే పోస్టులు వస్తాయి రెండు వందల యాభై కోట్లు రెండు వందల ఎనభై కోట్లు అంటారు కదా, సో అది మేకర్స్ది, ఇది అయితే డిస్ట్రిబ్యూటర్స్ వీళ్ళ యాక్టింగ్ వాళ్ళ వెబ్సైట్ ఉంది. సో వాళ్ళ ప్రకారం కూడా చూసుకుంటే వీళ్ళకి వాళ్ళకి ఒక ఇరవై ముప్పై కోట్లు డిఫరెన్స్ వస్తుంది నార్మల్గానే. సో అప్డేట్ వాళ్ళనో లేకపోతే ట్రాన్సాక్షన్స్, సో నేను వీళ్ళది ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. సో వీళ్ళ ప్రకారం చూసుకుంటే రెండు వందల పాయింట్ ఎయిట్ ఫైవ్ క్రోర్స్ అయితే బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ వచ్చినాయి అన్నమాట ఇది ఓజీ మూవీకి. అండ్ ఆల్సో ఈ మూవీకి సంబంధించిన నేను నా ఛానల్లో పబ్లిక్ టాక్ ఉంది అండ్ ఆల్సో నా రివ్యూ కూడా ఉంది. ఆ రెండు చూసి వెళ్తా అంటే కూడా మీరు వెళ్ళొచ్చు. జనరల్ పబ్లిక్ ఎవరైతున్నారో, ఆల్రెడీ ఫ్యాన్స్ ఎవరైతున్నారో ఆల్రెడీ చూసేసి జనరల్ పబ్లిక్ ఇంకా వెళ్ళాలా వద్దు అనుకుంటే ఇట్లా మాత్రం ఆ వీడియోస్ చూసి మీ ఫైనల్ డెసిషన్ అయితే తీసుకోవచ్చు. అంతే వీడియో, చిన్న అప్డేట్ వీడియో అనమాట.